డ్రగ్స్, సైబర్ నేరాలపై అవగాహన నేరేడుచర్ల పిఎస్ పరిధి ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు.
కన్జ్యూమర్స్ ఉన్నారు. గంజా కన్జ్యూమర్స్ ఉంటే వీళ్ళు పండించి ఇక్కడ ఏదో చేయడం కాదు, ఎక్కడో పండిస్తే శ్రీకాకుళం, ఆ వైజాగ్ ఆ ఏరియాలో పండిస్తుంటే వీళ్ళు ఎక్కడికి వెళ్ళి తెచ్చుకొని ఇక్కడ తాగడం అనేది జరుగుతూ ఉంది. అది ఎవరు చేస్తున్నారు? స్కూల్ పిల్లలు చేస్తున్నారు నేను అంటలేను, కానీ ఒక సెవెంటీన్ నుంచి ట్వంటీ ఫైవ్ ఏజ్ ఉన్న వాళ్ళు, థర్టీ ఏజ్ ఉన్న వాళ్ళు చేస్తున్నారు, యూత్ పిల్లలు చేస్తున్నారు. కాబట్టి మీ ఇంటి పక్కన ఉన్న ఎవరన్నా ఇట్లాంటి తాగుతున్నారని మీకు అనుమానం ఉన్నా, మీకు తెలిసినా మాకు ఫోన్ చేయండి. వందకు ఫోన్ చేసినా పర్లేదు, నా ఎస్ఐ నెంబర్కి ఫోన్ చేసినా పర్లేదు. ఇంకోటి ఏమవుతుందంటే ఇప్పుడు సైబర్ నేరాలు అని చెప్పేసి పాట రూపంలో చెప్పింది కదా ఆయన, ఇంట్లో మీ ఫాదర్ ఉంటాడు, మీ ఫాదర్ ప్రైవేట్ స్కూల్లో private school employee, private స్కూల్లో టీచర్ కావచ్చు, లేకపోతే గవర్నమెంట్ స్కూల్లో ఎంప్లాయ్ కావచ్చు, ఆటో డ్రైవర్ కావచ్చు, ఏదైనా ఆయన వృత్తిరీత్యా ఏదైనా పని చేస్తుండొచ్చు, అవునా కదా? కాబట్టి వాళ్ళకి ఏమవుతాయి, ఇప్పుడు రీసెంట్గా బ్యాంక్ లోను రుణమాఫీ అనేది వచ్చింది. వాడు బ్యాంకర్ నుంచి ఫోన్ చేసి నేను బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నా, మీ రుణం మాఫీ అయిందా లేదా అని చెప్పేసి ఫోన్ చేసి మీ ఓటీపీ చెప్పండి అంటాడు. మీ ఫాదర్ చెప్తాడు. చెప్తే దాంట్లో డెబ్బై వేలు ఉన్నా, లక్ష రూపాయలు ఉన్నా, ఏడు లక్షలు ఉన్నా అన్ని డబ్బులు అనేది వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ ఇవాళ రేపు పోలీసులు ఏమవుతున్నాయంటే ఈ కొట్టుకున్నవి దొంగిలించిన దొంగిలించబడిందనే కంప్లైంట్ల కంటే ఈ డబ్బులు ఓటీపీ చెప్పడం వల్ల, లేకుంటే వేరే వేరే అప్లికేషన్ వల్ల డబ్బులు పోయినాయి అనేది ఎక్కువ కంప్లైంట్లు వస్తున్నాయి. కాబట్టి దీనికి మనం ఎక్కువ జాగ్రత్తతో ఉంటూ, ఇట్లా ఏమైనా మీ దృష్టికి వచ్చింది అనుకోండి, మీ మీ ఫాదర్ది పోయింది, లేకుంటే మీ అన్నది పోయింది, లేకపోతే మీ వదినది పోయింది, మీ పిన్నిది పోయింది, లేకపోతే మీ చిన్నమ్మ డబ్బులు పోయినాయి అని చెప్పి మీకు తెలిసి ఏం చేయాలంటే ఇమీడియట్లీగా వన్ నైన్ త్రీ జీరో ఎంత మనం వందకి ఎట్లయితే కాల్ చేస్తాం, వందకి ఎప్పుడు కాల్ చేస్తాం? వంద అంటే ఏంది? పోలీసు ఏదైనా గొడవ జరుగుతుంటే, ఏదైనా యాక్సిడెంట్ అయితే మనం ఏం చేస్తాం, ఏమంటే వందకు ఫోన్ చేస్తాం. ఇంకా ఎమర్జెన్సీ మెడికల్ రిక్వైర్మెంట్ ఏం చేస్తాం, వన్ నాట్ ఎయిట్ చేస్తాం. ఈ వన్ నైన్ త్రీ జీరో ఏంటంటే మనకేమైనా బ్యాంక్ నుంచి మనకు తెలియకుండానే మన డబ్బులు డ్రా అయిపోయినా, మనకు తెలియకుండానే ట్రాన్సాక్షన్ జరిగిపోతే వన్ నైన్ త్రీ జీరోకి ఇమీడియట్లీ మనం కాల్ చేసినాం అనుకోండి, ఆ డబ్బులు మొత్తం హోల్డ్ అయిపోతాయి. అర్థమైందా? కాబట్టి మీరు మంచిగా చదివి గుడ్ హ్యాబిట్స్ తోటి మంచిగా మీ కెరియర్లో స్థిరపడి మీ స్కూల్కి మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం.